N Sri V Nagasai.
Okay. Spell the word, don't say listen to the word, okay? Polyglot, okay? Meaning is one who knows many languages. Now spell the word.
P O L Y G L O T.
Only three times.
Four.
And the other box, you have drawn another box. Okay. Spell the word buttermilk.
B U T T E R M I L K. 20.
Spell the word silence.
S I L E N C E. 15.
Which number? 15. 15. Okay. Spell the word master.
M A S T E R.
Now N V Naga Venkata Sai.
Spell the word lapidary.
L A P I D A R Y.
Now spell the word simultaneous.
S I M U L T A N E O U S.
Very good. T A N E O U S. Simultaneous. O U S. Next, spell the word mistress.
M I S T R E S S.
Now spell the word monk.
M O N K.
Very good. Give me claps.
Hello friends, ఇదంతా ఏంటి ఇప్పటివరకు చూసినందుకు అయితే చాలా thanks. ఇదంతా ఏంటంటే స్పెల్ బీ కాంపిటీషన్ జరిగింది మా పిల్లల స్కూల్లో. అయితే అందులో ఇప్పటివరకు 4 లెవెల్స్ అయ్యాయి. 3 లెవెల్స్ నార్మల్, 4th level వచ్చేసి సెమీఫైనల్స్, నెక్స్ట్ వచ్చేసి గ్రాండ్ ఫినాలే అనమాట. మా అబ్బాయి సెమీఫైనల్స్ నుంచి ఫైనల్స్కి కూడా సెలెక్ట్ అయ్యాడు. సో ఆ వీడియో అనమాట మీరు ఇప్పటివరకు చూసింది. నెక్స్ట్ లెవెల్కి కూడా ప్రమోట్ అయ్యాడు కాబట్టి ఆల్ the best చెప్పండి విన్ అవ్వాలని. Thank you. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే క్యారేజ్లోకి అలాగే టిఫిన్కి
ఇదే ఏంట్రా ఇది?
పిండితో బ్రేస్లెట్.
బ్రేస్లెట్ కాదు, ఇది చైన్.
చైన్ చేసుకున్నా.
పిండితో చైన్ చేసుకున్నావా? భలే ఉందిరా. అరే నీకు ఎన్ని తెలివితేటలు వచ్చాయిరా.
అది మ్యాటర్. ఇంకా మా వాళ్ళు స్కూల్కి రెడీ అయిపోయారు, వెళ్ళిపోతున్నారు. మా ఇంటి ముందే బస్సు ఆగుతుంది, స్కూల్ బస్సు. సో ఇక్కడ నుంచుంటారనమాట, అందరు వెయిట్ చేస్తున్నారు. బస్సు వచ్చేసింది, ఎక్కేశారు. ఇంతే ఈ వీడియో. Bye bye.